హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం సండే బ్లాక్ అండి ఇది. ఎందుకంటే సండే పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు. సో కాస్త వంట లేట్ అయినా కూడా పర్వాలేదు. నేను ఈరోజు క్లీనింగ్ కార్యక్రమం పెట్టానండి. ఆ ముందుగుంట కిచెనే ప- పట్టుకున్నాను. సో మొత్తం ఇది చేయ చేసేటప్పటికి టూ అవర్స్ పట్టేసిందండి నాకు. ఆ జిడ్డు గిడ్డు అంతా తోమి కడిగేసి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసి ఆ పేపర్స్ కింద కొంచెం కర్పూరం పొడి వేసుకున్నానండి. ఎందుకంటే మనకి బొద్దింకలు అవి కూడా రావు కదా. ఎలాగా మా ఇంట్లో ఉండవులేండి, కానీ ఏమో సేఫ్ సైడ్ వేసుకుంటే బెటర్ కదా, అందుకు వేసానండి. అందులోకి కిచెన్ ఫ్లా కిచెన్లోకి వచ్చిన వెంటనే మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. సో నేను కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని కర్పూరం పేపర్స్ అన్నీ మార్చుకొని నీట్గా ఆగ్నేయ దీపం పెట్టుకుంటాం కదండి, అక్కడ ముగ్గుర ముగ్గు పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకొని నీట్గా రెడీ చేసుకున్నాను. ఓకే, కిచెన్లో ఇంక ఈ అంట్లు గింట్లు అన్నీ కడిగేసుకొని నీట్గా ఉంచుకుంటే, ఎప్పటికప్పుడే కిచెన్ క్లీన్గా ఉంచుకుంటే బాగుంటుందండి. మనకి కిచెన్ ఎంత క్లీన్గా ఉంటే మనకు అంత హెల్త్ ఇష్యూస్ రావు. మెయిన్ ఏంటంటే బొద్దింకలు బల్లిలు అన్నీ వస్తాయి కదా. సో మీరు క్లీన్ చేసుకున్నారా లేదా? క్లీన్ చేసుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.